హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ పేపర్ టూకి సంబంధించిన సోషల్ కంటెంట్లోని ఎనిమిదవ తరగతికి సంబంధించిన వ్యవసాయం మీద ముఖ్యమైన BITS అన్నవి ఇప్పుడు చెప్తున్నానండి. అగ్రికల్చర్ అనే పదము అగర్ లేదా అగ్రి నుండి వచ్చిందండి. అగ్రి అంటే నేల, కల్చర్ అంటే సాగు అండి. అయితే ముడి పదార్థాలు మనకి అవసరమైన ఆర్థిక వస్తువులుగా తయారవడానికి మూడు రకాలైన ఆర్థిక కార్యకలాపాలు తోడ్పడతాయండి. అవి ఏంటి అని అంటే ప్రాథమిక రంగం, మాధ్యమిక రంగము, తృతీయ రంగము అండి. ఇక్కడ చూడండి, సాగు పద్ధతుల గురించిన పట్టికల పట్టిక రూపంలో కూడా ఇచ్చాను. అదేవిధంగా పెట్టుబడులు విధానము, ఫలితము ఇక్కడ పట్టిక రూపంలోని చూడండి. అయితే వీటి మీద మనం ఈ వ్యవసాయం మీద ఇంపార్టెంట్ బిట్స్ ఏంటేంటి ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందామండి. వ్యవసాయ రంగం ఈ క్రింది రంగానికి చెందిన ఆర్థిక కార్యకలాపం, ప్రాథమిక రంగానికి చెందిన ఆర్థిక కలాపం అండి. ప్రపంచ జనాభాలో వ్యవసాయ కార్యకలాపాలు నిర్వహిస్తున్నది సుమారు యాభై పర్సెంట్ మంది అండి. విటికల్చర్ అనగా ద్రాక్ష సాగు అండి. అగ్రికల్చర్కి ఆధారమైన అగ్రికల్చర్ ఏ భాషా పదాలు? లాటిన్ పదాలండి. ఈ క్రింది వానిలో కేంద్రీకృత జీవనాధార వ్యవసాయ లక్షణం కానిది ఏది అని అడుగుతున్నారు. పెద్ద భూకమతం కేంద్రీకృత వ్యవసాయ జీవనాధార వ్యవసాయ లక్షణం కానిదండి. భారతదేశంలో విస్థాపన వ్యవసాయం అమలులో ఉన్న ప్రదేశం ఏది? ఈశాన్య భారతదేశం అండి. విస్థాపన వ్యవసాయానికి బ్రెజిల్లో గల పేరు రోకా అండి. వాణిజ్య ధాన్య వ్యవసాయ విధానంలో సాగు చేయబడు పంటలు గోధుమ, మొక్కజొన్న అండి. మిశ్రమ వ్యవసాయ విధానంలో భూమి యొక్క వినియోగం ఆహార ఉత్పత్తి, పశువుల పెంపకం అవుతుందండి. వరి ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న దేశము చైనా అండి. ఈ క్రింది వానిలో పీచు పంట ఏది? పత్తి. ఈ క్రింది వానిలో ప్రత్తి పంటకు అవసరం లేనిది అల్ప ఉష్ణోగ్రతలు. బంగారు పీచుగా పేరుగాంచింది ఏది? జనపనారండి. ప్రపంచంలో కాఫీని అత్యధికంగా అత్యధికంగా పండించు దేశం ఏది? బ్రెజిల్ అండి. ప్రపంచంలో అత్యంత నాణ్యమైన తేయాకు ఉత్పత్తి చేయు దేశాలు కెన్యా, భారతదేశం అండి. హార్టికల్చర్ అనగా పండ్లు, కూరగాయల సాగు సాగు. గోల్డెన్ ఫైబర్ అని దేనిని సూచిస్తుంది? జనపనారకే సూచిస్తుందండి. క్రింది వాటిలో కాఫీ ఉత్పత్తి చేయు ప్రముఖ దేశము భారతదేశం అండి. ఏపీ టెట్కి సంబంధించిన సోషల్ కంటెంట్లోని ముఖ్యమైన టాపిక్ వ్యవసాయం గురించిన బిట్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.